అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనము కార్తీక పురాణంలో పద్దెనిమిదవ అధ్యాయమైనటువంటి కర్మఫల వివరణ గురించి తెలుసుకోబోతున్నాం. ఓ మునీంద్ర, మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనయ్యాను. ఆ సందేహాన్ని తీర్చి జ్ఞానోపదేశం చేయటం వలన నేను నీకు శిష్యుడనయ్యాను. సర్వము నాకు మీరే. ఏ పూర్వపుణ్యం వల్లనో మీ దర్శన భాగ్యం కలిగింది. కాకపోతే మహాపాపాత్ముడనైన నేను మొద్దుబారిన మోడు వలె ఉండవలసిన వాడినే. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా చేసుకుని కర్మ ఫలితాన్ని గురించి చెప్పమని వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుని ప్రార్థించాడు. అంగీరసుడు వాని కోరిక మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయనా, నీవు అడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విషయము. శ్రద్ధగా విను. జీవుడు అనిత్యమైన దేహాన్ని పొంది తనను తాను మరిచిపోయి ఇంద్రియాలతో ఉంటాడు. శీతోష్ణాది ద్వంద్వాలు అన్నీ దేహానికే గాని ఆత్మకు ఎన్నడూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా మంచి పనులు చేస్తాడు. దానివలన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలో ఉంటాయి. దేహి అయిన వాడు విధి చొప్పున కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మింగిన వెలగపండు వంటిదవుతుంది. కాబట్టి తప్పకుండా చేయాలి. వేకువజామునే స్నానం శ్రేష్టమును వేద సహితమును అయి ఉంది. దీనిని ఆచరించు. సామర్థ్యం లేనివాడు అధమం కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోనూ, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోనూ, ఈ మూడు మాసాలలోనైనా ప్రతిదినం ఉదయాన్నే స్నానం చేయటం వల్ల ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాస్యాదులైన పుణ్యదినాలలోనూ, గ్రహణ దినాలలోనూ, మిగిలిన పుణ్యదినాలలోనూ వేరు కాలాల చేసిన కర్మ పుణ్యప్రదం అవుతుంది. మిగిలిన కాలాలలో ప్రాతకాలమందు స్నానం, సంధ్యావందనం, సూర్య నమస్కారం, హోమం, జపం మొదలగునవి చేయుట చాలా అవసరం. స్నానం చేయకపోవటం వలన కర్మభ్రష్టుత్వం పట్టి రౌరవం కలుగుతుంది. కార్తీక మాసంలో అన్ని దినాలు పుణ్యదినాలే. దీనితో సమానమైన మాసం లేదు అన్నారు. ఆ మాటలు విన్న ఉద్భూత పురుషుడు మునితో, పుణ్యాత్మ, తమరింతకు మునుపు ప్రస్తావనలో చాతుర్మాస్యాలను ఉదహరించారు. ఆ చాతుర్మాస్య వ్రతం ఎవరు ప్రకటించారు? దాని ఫలితం ఏమిటి? నాకిప్పుడు గతి ఏమిటి అని అడిగాను.
అంతటా అంగీరసుడు, నాయనా, ఆషాఢ శుద్ధ దశమి నాడు దామోదరుడు నిద్రావ్యాజంతో లక్ష్మీదేవితో పూల సముద్రమున శయనిస్తాడు, సారీ పాల సముద్రమున శయనిస్తాడు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాడు. కాబట్టి ద్వాదశి హరిబోధిని అని పేరు కలిగింది. చాతుర్మాస్యము అనబడే ఆ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువుకు నిద్రాసుఖాన్నిస్తాయి. కాబట్టి ఆ నాలుగు నెలలను సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించేవారు పరమపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మలు సార్థకమవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్వము నాకు హరి చెప్పిన కారణం చెబుతాను, శ్రద్ధగా విను. ఒకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువుదీరి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తనం గావించుకుంటూ వచ్చి స్వామికి పాదాభివందనం చేశారు. విష్ణు భగవానుడు చేరునాపంతో ఏమీ తెలియని వాని వలె అన్ని చోట్ల అందరూ క్షేమమేనా అని అడిగాను. దానికి సమాధానంగా నారద మహర్షి, ఓ భగవాన్, వేద మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్లను చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ విద్యుక్త ధర్మాల్ని మరిచిపోయారు. వారికి మోక్షం ఎట్లా కలుగుతుంది? కొందరికి భక్ష్యాభక్ష్య వివేచనం లేదు. కొందరు సదాచార సంపన్నులైనప్పటికీ కొందరు పరనిందాసక్తులయ్యారు. వారినందరినీ రక్షించు, ఏదో ఉపాయంతో వీరికి మేలు చేయి అని కోరాడు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనంపై భూలోకం వచ్చారు. వేల కొలది ఋషులుండే ప్రదేశాన వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతుండగా కొందరు బ్రాహ్మణోత్తములు అతిథి పూజలు చేశారు. కొందరు చేయరాని పనులు చేయసాగారు. వారినందరినీ చూసిన శ్రీ విష్ణువు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపం ధరించి ఋషి మండపానికి వచ్చారు. సిద్ధులు మొదలైన పురుషులంతా శిష్య మిత్ర పుత్ర కళత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి విచ్చేసిన మహావిష్ణువుని దర్శనం వల్ల సంతృప్తి పొంది ఆ పరమాత్ముని పావదాలకు నమస్కారాలు చేసి అనేక విధాల స్తుతించారు. ఓం నమో నారాయణ. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఈ జ్ఞానాన్ని పంచండి. ఓం నమో నారాయణ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.